ఈ అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు నాకు ఇక్కడ ఒక ప్రశ్న వచ్చింది. అంటే మనుషులు చేసుకున్న పాపం వలన శరీరంలో రోగాలు వస్తాయని మనకు తెలుసు. హలో, మనుషులకు రోగాలు రావడానికి, మనుషులు బలహీనులు కావడానికి 5 కారణాలు చెప్పాను. ఎవరికైనా గుర్తున్నాయా? రాసుకుంటే చెప్పండి, పర్లేదు, గుర్తుంటే పర్లేదు చెప్పండి. కలుషితమైన ఆహారం తినడం వల్ల మనుషులు రోగిస్తూ అవుతాడు. మొక్కుబళ్ళు చెల్లించకపోతే మనుషుడు శరీరం మీద రోగాలు వస్తాయి. దయ్యాలు పట్టుకున్నప్పుడు రోగిస్తూ అవుతాడు. పాపం చేయడం వల్ల రోగిస్తూ అవుతాడు. అయోగ్యంగా ప్రభు వల్ల తీసుకోవటం వల్ల రోగిస్తూ అవుతాడు. కొన్నిసార్లు దేవుని నామం అతనిలో మహిమపరచబడడం కొరకు, అతనిలో దేవుని కార్యము జరగటం కొరకు కొంతమంది కొన్నిసార్లు రోగిస్తూ అవుతారు. అయితే నాకు ఇక్కడ ఇంకో మాట కూడా అర్థమైంది. మనుషులు రోగిస్తులు కావడానికి ఇంకో కారణం కూడా కనబడింది. ఏంటి ఆ కారణం అంటే, వారి పితరులు చేసినటువంటి పాపం. నా మాట మీకు అర్థమవుతుందా? వారి పితరులు చేసినటువంటి పాపము వలన కూడా మనుషులు రోగిస్తులు అవుతున్నారు. యేసు ప్రభువులు వారు చెప్తున్నాడు, వాడు చేసే వారి పితరులు పాపము చేయలేదు. అంటే ఒకవేళ వారి పితరులు పాపం చేసి ఉంటే ఆ పాపము కూడా మనుషులను రోగిస్తుల్ని చేస్తుంది, శాపభరితుల్ని చేస్తుంది. అప్పుడు దీని గురించి నేను ఆలోచించడం మొదలు పెడితే నాకు కనబడింది, ఈ పితరుల యొక్క శాపము మనుషులను పట్టుకుని పీడిస్తా ఉంది. అప్పుడు నాకు నిర్గమకాండములో 20వ అధ్యాయం, నిర్గమకాండము 20వ అధ్యాయం 5వ వచనంలో ప్రభు ఒక మాట జ్ఞాపకం చేశాడు. ఆ మాట మనం చదువుదాం చూడండి.
ఏలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేను రోషముగల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయంలో,
నన్ను ద్వేషించు వారి విషయములో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీద రప్పించుచు నన్ను ప్రేమించేవారిని, నన్ను ఆజ్ఞలు గైకుని వారిని 1000 తరముల వరకు కరుణించి వాడనై ఉన్నాను.
3-4 తరముల వరకు, తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞను గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా అర్థమవ్వాలి. నేను చాలా స్లోగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. సర్వోన్నతుడైన దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో స్పష్టంగా చెప్పిన మాట ఏంటంటే, నన్ను ద్వేషిస్తున్న వారిని 3-4 తరాల వరకు నేను ద్వేషిస్తాను. ఎన్ని తరాలు? 3-4 తరాలు. నన్ను ప్రేమించే వారిని 1000 తరాల వరకు కరుణిస్తాను. జాగ్రత్తగా వినాలి. అంటే తండ్రులు చేసిన పాపము వారి పిల్లల మీద, వారి వారి పిల్లల మీద నిలిచి ఉంటుంది. అనగా పితరుల యొక్క పాపము శాపము వారి తరాల వెంబడి మనుషులను వెంబడిస్తూ వస్తుంది. ఈ మాట అర్థమైన దేవునికి స్తోత్రం. దీనిని ఏమంటారంటే తరాల శాపము అంటారు. ఏంటది? తరాల శాపము, the generational curse. Generational curse అంటే తరతరాలుగా వస్తున్నటువంటి శాపం. మా తాత పేదరికంలో ఉన్నాడు, మా నాన్న పేదరికంలో ఉన్నాడు, నేను పేదరికంలో ఉన్నాను, మా బిడ్డలు పేదరికంలో ఉన్నారు. ఇది తరాల శాపం. మా తాత అప్పుల్లో ఉన్నాడు, మా నాన్న అప్పుల్లో ఉన్నాడు, నేను అప్పుల్లో ఉన్నాను, మా పిల్లలు అప్పుల్లో ఉంటారు. ఇది తరాల శాపం. అర్థమవుతుందా నీకు? అంటే తరతరాలుగా శాపము వెంబడిస్తూ ఉంది. మరి తరాల శాపం ఎలాగెళ్తుంది? మీకు మంచి మాట చెప్పి నేను ముగించడానికి ముందరకు వెళ్తానికి ప్రయత్నం చేస్తే, తరాల శాపం ఎలాగ తరాలను వెంబడిస్తుందో, తరము వెంబడి తరం ఎలాగ శపింపబడుతుందో మీకు జ్ఞాపకం చేస్తా. మీకు మంచి మాట చెప్తాను, జాగ్రత్తగా వినాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు తరాల శాపము తరతరాలుగా వెంబడిస్తుందో ఒక చిన్న ఉదాహరణ. ఈ వారమంతా నేను ప్రార్థన చేశాను. ఈ వారమంతా ప్రార్థన చేశాను. ప్రార్థన చేస్తే ఆ వారమంతా ప్రార్థనలో ప్రభువుని అడిగాను, ప్రభువా ఈ తరాల శాపము అర్థమయ్యేటట్టు చెప్పు నాయనా అని. నాకు చెప్పాలి, నాకు అర్థమైతే నేను ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పగలుగుతాను అని. అప్పుడు ప్రభు ఈ వారం నాకు ఒక ఉదాహరణ చూపించాడు. నాకు ప్రభు నాకు ఉదాహరణ చూపించాడు. ఆ తరాల తరాల శాపం ఎలాగా తరతరాలుగా వెంబడిస్తుందో మీకు మంచి మాట చెప్పి దాన్ని వివరించి దాన్ని జ్ఞాపకం చేసి నేను ముగించడానికి ముందరకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. తండ్రులు దేవునికి అవిధేయులైతే వారి బిడ్డలు ఎలాగ ఉంటారండి? తండ్రులు పిల్లలు కూడా, తండ్రి ప్రార్థన చేసేవాడైతే పిల్లలు ప్రార్థన చేస్తారు. తండ్రి త్రాగుబోతుడైతే పిల్లలు త్రాగుబోతులు అవుతారు. తండ్రి అప్పులు చేసేవాడైతే పిల్లలు అప్పులు చేస్తారు. మా తండ్రి సిగరెట్ కాల్చేవాడైతే వీడు సిగరెట్ కాలుస్తాడు. తండ్రి పాపం చేసేవాడైతే వీడు పాపం చేస్తాడు. ప్రభు అంటే తరతరాలుగా కొన్ని అలవాట్లు తరాలను వెంబడిస్తూ వస్తూ ఉన్నాయి. అంటే ప్రథమ తరములో ఎవడైతే దేవునికి అవిధేయుడిగా బ్రతికాడో వాడు శాపగ్రస్తుడు. వాళ్ళ తరమును వెంబడించేటువంటి రెండవ తరము కూడా అదే శాపాన్ని ఏం చేస్తుంది? మోసుకుంటుంది. వీళ్ళ అలవాట్లు నేర్చుకున్నటువంటి మూడవ తరం ఏం చేస్తుంది? అదే శాపాన్ని అనుభవిస్తుంది. నా మాట మీకు అర్థమైందా? మీకు మంచి మాట చెప్తాను. బైబిల్లో ఒక చక్కటి మాట ఉంటుంది. అంటే ఉదాహరణ చెప్తాను, ఒకటే ఉదాహరణ. తరాల శాపము తరతరాలకి ఎలా వెళ్తుందో ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. బైబిల్ గ్రంథంలో లేవీయకాండము లేవీయకాండం 19వ అధ్యాయము 26వ వచనం. 19వ అధ్యాయం 26వ వచనం. రక్తము కూడినదేదియు తినకూడదు, శకునములు చూడకూడదు. రైట్. నిర్గమకాండం 22వ అధ్యాయం 18వ వచనం చూడండి. నిర్గమకాండం 22వ అధ్యాయం 18వ వచనం.
నీవు అహరోనుతోను అతని కుమారులతోను ఇశ్రాయేలీయులందరితోను ఇట్లు చెప్పుము, ఇశ్రాయేలీయుల ఇంటి వారిలోని గాని ఇశ్రాయేలులో నివసించు పరదేశిలోని గాని ఎవడు యెహోవాకు దహనబలిగా బలించవలెను.
ఇశ్రాయేలు ఇంటి వారిలో కానీ అది 22:18.
శకునము చెప్పుదానిని
శకునము చెప్పు దానిని, అంతే. 22:18 శకునము చెప్పు దానిని బ్రతకనివ్వకూడదు. హలో, ఇది బైబిల్ చెబుతుంది. శకునాలు చూడొద్దు, శకునాలు చూసేదాన్ని బ్రతకనివ్వద్దు, సోది చెప్పొద్దు, చెప్పేవాళ్ళని బ్రతకనివ్వద్దు. అంటే బైబిల్ ప్రకారంగా ఏంటంటే శకునాలు చూడటం దేవునికి అసహ్యమైనది. హలో, శకునం చూడడం అంటే అర్థం ఏంటి? శకునాలు చూడడం అంటే అర్థం ఏంటి? ఎదురులు చూడడం, రెండోది ముహూర్తాలు చూడడం, సమయాలు, మంచి సమయాలు, మంచి గడియాలు, మంచి రోజులు చూడడం, ఎన్ని శకునాలు. ఇలాంటి శకునాలు దేవుని యొక్క వాక్యం చెబుతుంది, నీవు శకునాలు చూడొద్దు, నువ్వు శకునాలు చూడొద్దు. ఒకవేళ శకునాలు చూస్తే నీ దేశంలో అలాంటి వారిని ఉండనివ్వద్దు అన్నాడు. ఇది శకునాలు చూసేవారిని దేవుడు శపిస్తాడు. దేవునికి ఇష్టం లేనిది. అంటే శకునం చూశాడు అనుకోండి ఎవడనని, ఇప్పుడు అది దేవునికి ఇష్టం అవుతాడా? చెప్పట్లేదు మీరు. దేవునికి ఇష్టడు అవడం, దేవుని యొక్క ఇష్టడు అవడం అలా ఉండవండి. దేవుని యొక్క కోపము, దేవుని యొక్క కోపము ఎవరి మీద ఉంటుంది? శకునాలు చూసేవారి మీద. నా మాట మీకు అర్థమవుతుంది. శకునాలు చూసేవారి మీద ఉంటుంది, అంతే కదా దాని అర్థం. దేవుడు శకునాలు చూడొద్దు అన్నాడంటే దేవుడు కోపం ఉంటుంది చూసేవారి మీద. మీకు నాకు కనబడిన ఒక ఉదాహరణ జ్ఞాపకం చేస్తాను, తరాల శాపం ఎలాగొస్తుందో. ఈ వారంలో ఒక ఆయన విదేశాలు వెళ్ళడం మొదలెట్టాడు. ఆయనకు ఒక తల్లి ఉంది. విదేశాలు వెళ్ళి ఆయనకి తల్లి ఉంది, ఈయనకి పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఎన్ని తరాలు ఉన్నారు అక్కడ? 3 తరాలు ఉన్నారు. ఇంట్లో పెద్ద ఆవిడ, విదేశాలు వెళ్ళి ఆయన, ఆయనకు ఉన్నటువంటి పిల్లలు, 3 తరాలు ఉన్నారు. మేము ప్రార్థన చేసాం, బయటకు వచ్చాం. తల్లి అంటుంది, మొదటి తరములో ఉన్న తల్లి అంటుంది, మూడవ తరములో ఉన్న బిడ్డలకు చెబుతుంది. మొదటి తరములో ఉన్నటువంటి తల్లి మూడో తరములో ఉన్న బిడ్డలకి ఏమని చెబుతుంది? ఒరే వెళ్ళి ఎదుర్రా అని చెప్పింది.
నా మాట మీకు అర్థమైందా? నువ్వు వెళ్ళి ఎదురురా అంటే ఇప్పుడు ఇదేంటిది? శకునము చూడడం, శకునము చూడడం. నా మాట మీకు అర్థం అవ్వాలి. మీకు అర్థం అవ్వడానికి చెప్పడానికి ఇంతకంటే వేరే ఉదాహరణ లేదు నాకు. మొదటి తరములో ఉన్న అలవాటు రెండో తరంలోకి వచ్చింది. ఇప్పుడు ఎన్నో తరంలోకి వచ్చింది? మొదటి తరములో ఉన్న కోపము, దేవుని కోపము ఎన్నో తరంలోకి వచ్చింది? మూడో తరంలోకి వచ్చేసింది. ఎలా వచ్చింది? ఎలా వచ్చింది? అలవాటు. మేము చేసాం, నా కొడుకు చెయ్యాలి, నా కొడుకు చేశాడు, నా మనవలో. వీళ్ళు కూడా ఏమంటారు తెలుసా? మా తాత చేశాడు, మా నాన్న చేశాడు, మేము కూడా అదే. నా మాట మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శాపము, దేవుని యొక్క కోపము తరతరాలుగా ఎందుకుంటుందంటే, తరతరాలుగా దేవునికి అయిష్టమైనటువంటి అలవాట్లు ఏమైపోతున్నాయి? నేర్చుకుంటూ వచ్చేస్తున్నాం. తండ్రి చేసింది కొడుకు, కొడుకు చేసింది వారి మనవడు. తరతరాలుగా శాపభరితమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. నేనంటాను, బైబిల్లో ఒక మాట ఉంటుంది చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4:17 వచనం. కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీద నడుచుకునవలదని ప్రభునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వల్ల కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సుకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకునుచున్నారు. హలో, అన్యజనులుగా నడిచేటువంటి వారు ఎలాంటి మనస్సు కలిగిన వారట? అంధకారమైన మనస్సు కలిగినటువంటి వారు. రెండవది అజ్ఞానముతో కూడుకున్నటువంటి వారు. నా మాట మీకు అర్థమవ్వాలి. వారికి అజ్ఞానం ఉంది. వారు అజ్ఞానం వల్ల కొన్ని పనులు చేశారు, వారి అజ్ఞానం వల్ల కొన్ని అలవాట్లు నేర్చుకున్నారు, వారి అజ్ఞానం వల్ల కొన్ని క్రియలు చేశారు. కానీ తరాలు మారుతున్న కొలది, జ్ఞానము పెరుగుతున్నది కొలది వాళ్ళంటే ఆయన అందుకని ఎఫెసీయులకు రాసిన 5:19 వచనంలో అంటాడు కదా, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోనండి. హల్లెలూయా. వారు అజ్ఞానంతో ఉన్నారు కనుక నువ్వు అజ్ఞానంతో ఉండొద్దు. అజ్ఞానంతో ఉంటే ఏమవుతుంది? ఆ అజ్ఞానం వల్ల ఏ శాపాన్ని అయితే తెచ్చుకున్నారో జ్ఞానం కలిగి ఉండి కూడా నువ్వదే శాపాన్ని. మొదటి తరములో శాపము, రెండవ తరంలో శాపము, మూడవ తరంలోనికి శాపము, నాలుగో తరంలోనికి శాపము. కారణం ఏంటంటే తరతరాలుగా అలవాట్లు, అజ్ఞానపు అలవాట్లు, తెలివిలేని అలవాట్లు, అంధకారమైన అలవాట్లు తరతరాల వెంబడి వస్తూ ఉంది. మనందరూ క్రీస్తులు అంటాడు, మనందరం కూడా క్రీస్తులోనికి వచ్చిన తర్వాత, ప్రభులోనికి వచ్చిన తర్వాత మన ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావాన్ని ధరించుకోవలసిన వారమై ఉన్నాం. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఇది జనరేషనల్ కర్స్, తరాల శాపము.
We have to break that. మనం దాన్ని విరవగట్టాలా? ఆ తరాల శాపమును మనం విడిచిపెట్టాలా? ఆ తరాల శాపం నుంచి మనం తప్పిపోవాలా? అలా తప్పించబడాలంటే తరాల నుండి చేస్తున్న అజ్ఞాన క్రియల నుండి మనం విడిచిపెట్టి, ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావాన్ని మనము ధరించుకోవాలి. అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. మా తాత చేశాడు, మా నాన్న చేశాడు కాదు, వారు అజ్ఞానంలో చేశారు. నువ్వు ఇక అలా చేయడానికి వీలు లేదు. క్రీస్తులో ఉన్నవాడు, అందుకనే ప్రభు యొక్క వాక్యంలో అంటాడు, క్రీస్తులో ఉన్నవాడు నూతన సృష్టి. ఎలాగంటే క్రీస్తులో ఉన్నవాడు మనం అందరం ఎలా? నూతన సృష్టి. క్రీస్తులోనికి వచ్చిన మనము నూతన సృష్టిగా నూతన పరచబడకపోతే తరాల శాపమునకు మనము వారసులమవుతాం. నమ్మితున్న వారు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినాలి. తరాల వెంబడి వస్తున్న శాపమును విరవగట్టాలంటే మన అలవాట్లను, మన జీవితాన్ని, మన గుణాలను మార్చుకోవాలా. మా తాత చేశాడు, మా నాన్న చేశాడు, మా అమ్మ చేసింది, నేను చేస్తాను కాదు కాదు. వారి అజ్ఞానం, వారి అజ్ఞానం, వారి అవిధేయత, వారి యొక్క మానసికమైన గుడ్డితనం. నేను ఇంకో మాట కూడా చెప్తున్నాను, నేను శకునాలు చూసేవారు చెడ్డోళ్ళని అంటలేదు, వాళ్ళ ఇష్టం. ఎవరో అన్యులుగా బతికే వాళ్ళు వాళ్ళ ఇష్టం. వాళ్ళకు శకునాలు చూసుకుంటారో, లేకపోతే ముహూర్తాలు చూసుకుంటారో, లేదా ఇంకోటి చేసుకుంటారో వాళ్ళ ఇష్టం. వాళ్ళ గురించి నాకు అనవసరం. నేను ఎవరి గురించి చెప్తున్నానంటే, నా దగ్గరకు వచ్చి వాక్యాన్ని విని వాక్యానుసారంగా బ్రతికి జీవితాన్ని బ్రతుకులో మార్చుకోవడానికి, జీవితాలు ఆశీర్వదింపబడడానికి ఇష్టపడి వచ్చారు చూసారా, మీకోసం చెప్తున్నాను. మీరు తరాల శాపం అనుభవించకుండా ఉండాలంటే తరతరాలుగా వస్తున్నటువంటి అలవాట్లను మార్చుకోవాలి. అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తరతరాలుగా వస్తున్నటువంటి కొన్ని శకునాలను విడిచిపెట్టాలి, అన్ని సాంప్రదాయాలను విడిచిపెట్టాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం క్రీస్తులోనికి ఎందుకు వచ్చామంటే లోకాన్ని విడిచిపెట్టి క్రీస్తులోనికి వచ్చాం. ఇక లోకంలో క్రీస్తులోకి వచ్చిన తర్వాత లోకాన్ని తెచ్చుకుంటే లోకంలో శాపాన్ని కూడా మనం తెచ్చిపెట్టుకుని ఇంట్లో పెట్టుకోవాలి.